Welcome to Aravind Star Spoken English. నా అరుణ్ సుబ్బారావు. translation ద్వారా ఇంగ్లీష్ నేర్చుకుందాం ప్రోగ్రాంలో ఈరోజు మనము ఇంపరేటివ్ సెంటెన్స్ ఉపయోగిస్తూ చిన్న చిన్న వాక్యాలని తెలుగు నుండి ఇంగ్లీష్లోకి ఎలా ట్రాన్స్లేట్ చేయాలో తెలుసుకుందాం. ముందుగా అసలు ఇంపరేటివ్ సెంటెన్స్ అంటే ఏమిటి? ఇంపరేటివ్ సెంటెన్స్ అంటే వర్బ్ వన్ ప్లస్ ఆబ్జెక్ట్ అనేటువంటి పాజిటివ్ సెంటెన్స్ కానీ, don't plus verb one plus object అనేటటువంటి నెగిటివ్ సెంటెన్స్ కానీ, ఈ రెండింటిని ఇంపెరేటివ్ సెంటెన్స్ అంటాం. అంటే మనం ఎదుటి వాళ్ళకి ఎవరికైనా సరే సలహాలు ఇవ్వడానికి కానీ, లేదా ఏదైనా పనులు చెప్పడానికి, ఈ పని చేయమని చెప్పడానికి వర్బ్ వన్ ఆబ్జెక్ట్ ఉపయోగిస్తాం. అలాగే ఎదుటి వాళ్ళని ఆ పని చేయవద్దు అని చెప్పడానికి don't plus verb one plus object ఉపయోగిస్తాం. ఈ రెండింటిని ఇంపెరేటివ్ సెంటెన్స్ అంటాం. ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, వర్బ్ వన్ ఆబ్జెక్ట్ అది ఉపయోగిస్తే, ఆ స్ట్రక్చర్ ఉపయోగిస్తే వాక్యాలు నాలుగైదు రాసి చూద్దాం. గో టు ఆఫీస్, ఆఫీస్కు వెళ్ళు. స్పీక్ ఇంగ్లీష్, ఇంగ్లీష్ మాట్లాడు. డ్రైవ్ కార్, కార్ నడుపు. పే ఫీజ్, ఫీజు కట్టు. Do homework, homework చేయి. ఇలాంటివన్నీ ఇంపరేటివ్ సెంటెన్స్. చేయొద్దని చెప్పాలంటే don't drive car, don't speak Telugu in the office, don't call me, don't tell me cock and bull stories. ఇలా ఏదైనా పనిని చేయవద్దు అని చెప్పడానికి నెగిటివ్ సెంటెన్స్ ఉపయోగిస్తాం. అలాగే వర్బ్ వన్ ఆబ్జెక్ట్ ఉపయోగించి చెప్పే సెంటెన్స్కి యూ అనే సబ్జెక్ట్ ఉపయోగించి సబ్జెక్ట్ ప్లస్ వర్బ్ వన్ అంటే you plus verb one object ఉపయోగించి చెప్పే సెంటెన్స్ మధ్య ఉన్న డిఫరెన్స్ కూడా తెలియాలి మనకి. వర్బ్ వన్ ఆబ్జెక్ట్ ఉపయోగిస్తే చెయ్యి అని చెప్తుంది. అదే యూ కనుక ఉపయోగిస్తే అదే వాక్యం ముందు అప్పుడు మీనింగ్ చేస్తావు అని వస్తుంది. సో ఆ రెండింటి డిఫరెన్స్ పట్టుకోవాలి. డ్రింక్ కాఫీ అంటే కాఫీ తాగు. You drink coffee, నువ్వు కాఫీ తాగుతావు అంటే నీ హ్యాబిట్ గురించి నేను చెప్తున్నట్లు అనమాట. సో ఈ మూడు రకాల సెంటెన్స్ని గమనించండి. వర్బ్ వన్ ఆబ్జెక్ట్ చెయ్యి, don't verb one object చేయవద్దు, you verb one object నువ్వు చేస్తావు. సో ఈ ఈ మూడు వాక్యాలను ఈరోజు ఎక్కువగా ఉపయోగిస్తాం మనం. అందుకని ముందుగా వీటి గురించి కొంత క్లారిటీ ఇవ్వడం జరుగుతుంది. ఓకే, ఇప్పుడు మనం మ్యాటర్లోకి వెళదాం. ఇవి చాలా చిన్న చిన్న వాక్యాలు, వెంట వెంటనే స్పాంటేనియస్గా ట్రాన్స్లేట్ చేసుకుంటూ వెళ్దాం. ఉత్తమ కాలం నడుస్తుంది, ప్రజెంట్ కంటిన్యూస్ రాసుకోవచ్చు. Good time is running. అంది వచ్చిన అవకాశాలను సద్వినియోగం చేసుకోండి, ఇంపెరేటివ్ సెంటెన్స్. సద్వినియోగం చేసుకోవడానికి verb utilize. Utilize the opportunities, అంది వచ్చిన అనడానికి which are available in hand. Utilize the opportunities which are available in hand. వృత్తి ఉద్యోగాల్లో సమర్థతను చాటుకుంటారు. You expose your talent in your professions and jobs. చాటుకుంటారు అన్నప్పుడు ఇది ప్రజెంట్ సింపుల్, బట్ సబ్జెక్ట్ యూతో స్టార్ట్ చేసి రాయాలి. You verb one ఆబ్జెక్ట్తో రాస్తే ఈ సెంటెన్స్ వస్తుంది. You expose your talent in your professions and jobs. మీ వల్ల కొందరికి ఉపయోగం జరుగుతుంది.
Some people will be benefited by you. ఇది passive voice, present simple, future simple present passive voice ఇది. Some people will be benefited by you అంటే that means you will benefit some people అని అర్థము. వ్యాపారంలో పురోగతి ఉంది. There will be progress in business. There will be, ఇది ఫ్యూచర్. ఇది వ్యాపారంలో పురోగతి ఉంది. There will be progress in future. భూ గృహయోగాలు ఉన్నాయి అంటే నువ్వు ఇల్లు కానీ స్థలాలు కానీ కొనేటటువంటి అవకాశాలు ఉన్నాయని అర్థం. There are chances of getting land and vehicle. దైవబలం అనుకూలిస్తుంది. God's grace is favourable to you. మిత్రుల సాయం అందుతుంది. You will get help from friends. శుభవార్త వింటారు. You will hear a good news. శివపార్వతులను దర్శించుకోండి. Visit Shiva and Parvati. మీకు ఈ పాటికి అర్థమై ఉంటుంది. ఈ వాక్యాలన్నీ జనరల్గా మనం వారఫలాలు చదివినప్పుడు ఇలాంటి వాక్యాలు కనపడుతుంటాయి. సో ఇలాంటి చిన్న చిన్న వాక్యాలను ట్రాన్స్లేట్ చేసే విధానం ఇది. ఉద్యోగంలో మంచి ఫలితాలు ఉంటాయి. You will have good results in your job. ప్రయత్నాలు సఫలమవుతాయి. ప్రయత్నాలంటే trials. Your trials will be fruitful. అధికార యోగం ఉంది. అధికార యోగం. You have fortune of power. అధికారం అంటే పవర్, అది రాజకీయ పవర్, ఇట్లాంటి వాటిని పవర్ అంటుంటాం. ఆర్థిక ప్రగతిని సాధిస్తారు. You will achieve financial progress. అనవసర వివాదాల్లో జోక్యం చేసుకోకండి, ఎందులోనూ ఏలెట్టకండి అని. Don't interfere in unnecessary disputes. ఇబ్బందికర పరిస్థితులు ఉన్నా బుద్ధి బలంతో అధిగమిస్తారు. ఉన్నా అంటే ఉన్నప్పటికీ, అంటే దో అనేటటువంటి కంజంక్షన్తో స్టార్ట్ చేసుకోవాలి. Though there may be inconvenient circumstances. పరిస్థితులని సర్కమ్స్టాన్సెస్ అంటాం. ఇక్కడ ఇబ్బందికర పరిస్థితులు అంటే inconvenient, inconvenient circumstances. Though there may be inconvenient circumstances, బుద్ధి బలంతో అధిగమిస్తారంటే తెలివితేటలతో బయటపడతారు అని. You will overcome, అధిగమించడం అంటే ఓవర్కమ్, ఓవర్టేక్ రాయకూడదు ఇక్కడ. You will overcome with your intelligence. వ్యాపారంలో ఆత్మీయుల సహకారం అవసరం. You need cooperation of, ఆత్మీయులంటే near and dear. Subrahmanya సుబ్రహ్మణ్యేశ్వరుని ఆరాధించండి. Worship Lord Subrahmanya. ముఖ్య కార్యక్రమాలు విజయవంతమవుతాయి. Important things will be fulfilled. లక్ష్యాలను సాధిస్తారు. You will achieve your targets. సకాలంలో నిర్ణయాలు తీసుకోండి. Take timely decisions. ఇతరుల మనసు నొచ్చుకోకుండా వ్యవహరించండి. Behave yourself without hurting others. మీరు నమ్మిన ధర్మమే మిమ్మల్ని నడిపిస్తుంది.
ధర్మాన్ని ఇంగ్లీష్లో రైచువస్నెస్ అంటాం. The righteousness you believed, నీవు నమ్మిన ధర్మం, will protect you, నిన్ను నడిపిస్తుంది మీన్స్ నిన్ను కాపాడుతుంది. అర్థం లేని ఆలోచనలు వద్దు. Don't possess meaningless thoughts. చెడును ఊహించకండి. Don't imagine negative matters. ముఖ్యమైన పనులను వీలైనంత ముందుగా ఆరంభించండి. Start important works as early as possible. ఆత్మవిశ్వాసాన్ని కోల్పోవద్దు. Don't lose your self confidence. నవగ్రహ స్తోత్రాలు చదవండి. Read the Navagraha. శుభ ఫలితాలు ఉన్నాయి. Good results are ahead. మంచి పనులతో కాలాన్ని సద్వినియోగం చేసుకుంటారు. You utilize your time with good activities. ఇక్కడ చూడండి, యూతో స్టార్ట్ చేసే సెంటెన్స్. ఇంపెరేటివ్ కనుక అయితే యూటిలైజ్ అనే వర్బుతో స్టార్ట్ చేయాలి. ఇది హ్యాబిట్, యువర్స్, నీ యొక్క హ్యాబిట్ కాబట్టి యూ అనే సబ్జెక్ట్తో స్టార్ట్ చేసాం. You utilize your time with good activities. అదృష్ట యోగం వరిస్తుంది. You will have fortune. ఏ విషయంలోనూ అశ్రద్ధ వద్దు. Don't be neglected in any matter. కలహాలకు దూరంగా ఉండండి. Keep away from the quarrels. కొన్నిసార్లు మౌనమే ఉత్తమం. Keeping silence is better sometimes. Keeping silence, కొన్నిసార్లు మౌనంగా ఉండడమే మంచిది. పరిస్థితులకు తగినట్టుగా ఆలోచన విధానాన్ని మార్చుకోండి. మార్చుకోండి అంటే imperative sentence. Change your way of thinking. దేని ప్రకారము? As per the circumstances. పొదుపు మదుపు దిశగా ఆలోచించండి. Think about savings. Shri మహాలక్ష్మిని ధ్యానించండి. Worship Goddess Mahalakshmi. ముఖ్య నిర్ణయాలు తీసుకుంటారు. You take important decisions. ఆటంకాలు ఎదురైనా నేర్పుతో వాటిని అధిగమిస్తారు. అధిక ఆటంకాలు ఎదురైనా అంటే ఎదురైనప్పటికీ, దో you get obstacles, నేర్పుతో వాటిని అధిగమిస్తారు. You will overcome with your skill. కాలాన్ని వృధా చేసుకోవద్దు. Don't waste your time. బుద్ధి చతురత అవసరం. You need presence for mind. బుద్ధి చతురత అంటే సమయస్ఫూర్తి. You need presence for mind. ఆర్థిక ప్రగతిని సాధిస్తారు. You will achieve financial progress. ఆలోచనలో స్పష్టత పెరగాలి. The clarity in thought should be increased. ఇది passive voice. That means you should increase your clarity in thought అనమాట. అది దాన్ని మనం ప్యాసివ్ వాయిస్లో రాస్తే the clarity in thought should be increased.
గత అనుభవాలను బట్టి నిర్ణయాలు తీసుకోండి. తీసుకోండి అంటే imperative sentence. Take decisions based on your previous experiences. విభేదాలు కీడు చేస్తాయి. విభేదాలు అంటే differences. Differences will harm you. నవగ్రహ స్తోత్రాలు పఠించండి. రీడ్ నవగ్రహ స్తోత్రాస్. అదృష్టం వరిస్తుంది. Fortune favours you. కొత్త అవకాశాలను అందిపుచ్చుకుని విజయాలు సాధిస్తారు. You will grab new opportunities and get success. సృజనాత్మకంగా ఆలోచిస్తారు. You think creatively. పదవీ యోగం ఉంది. You will get political power. ఉద్యోగులకు మేలు జరుగుతుంది. Employees will get will will get benefit. Employees will get benefit. కొత్త ప్రయత్నాలు సఫలమవుతాయి. New trials will be fruitful. ఆర్థిక వ్యవహారాల్లో జాగ్రత్త. Take care of your financial activities. రుణ సమస్యలు ఎదురు కావచ్చు. You may face debt problems. ఓ శుభవార్త వింటారు. You will hear a good news. ఇష్టదైవాన్ని స్మరించుకోండి. Worship your family deity. ఇలా చిన్న చిన్న వాక్యాలని సింపుల్గా ఇలా ఇంగ్లీష్లోకి మార్చుకోవచ్చు. ఇవి జ్యోతిష్యాలు చెప్పుకోవడానికి కాదు, రియల్ లైఫ్లో కూడా ఇలాంటి పదాలు మనం, ఇలాంటి సెంటెన్స్ చాలాసార్లు వాడుతుంటాం. ఆర్థిక వ్యవహారాల్లో జాగ్రత్త అంటే మీరు ఫోన్లో ట్రాన్సాక్షన్స్ అవి చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండండి అని ఇతరులకు చెప్పాలంటే ఇలాంటి వాక్యాలు మనకు రోజు చాలా అవసరం అవుతాయి. ఆర్థిక వ్యవహారాల్లో జాగ్రత్త అంటే take care of your financial activities, take care of your financial transactions etcetera అనమాట.